బాగా ఉదయం పూట ఇలా పొలాల మధ్య నుంచి నడుచుకొని వెళ్తుంటే మంచిగా ఉంది బా, ఎందుకంటే చల్లగా అనిపిస్తుంది. చాలానే పండు ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. పళ్ళు తీసుకొని తీసుకొని నా చెయ్యి అయితే ఏదో రక్తంలా తయారైపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సరికొత్త వీడియోతోని మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు మా పొలానికి అయితే వచ్చాము. ప్రతి ఉదయం పూట సాయంత్రం పూట మేము పొలానికి అయితే వస్తూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ పంటలు అనేవి మేము వేసుకుంటాం కాబట్టి. ఈ కాలంలోని మా పొలంలోని ఎక్కువగా mulberry పళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ రోజు అయితే ఈ వీడియోలోని మా పొలంలో ఉండే mulberry పళ్ళని మీకు చూపిస్తాము. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు చాలానే తిన్నాము. ఆ యొక్క గుర్తులు అన్నీ కూడా మాకు ఈ పళ్ళను చూసినప్పుడు గుర్తొస్తుంటాయి అన్నమాట, ఆ మెమరీస్ అన్నీ కూడా. సో ఇప్పుడైతే మనము ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. వెళ్ళి మనం ఆ పళ్ళని తీసుకుందాము. తర్వాత మీకు ఇదంతా కూడా చూపిస్తాం అనమాట. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. లైక్ చేయండి నచ్చితే. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో చేయొచ్చు అనమాట. Araku tribal culture అఫీషియల్ అని మనకు అకౌంట్ అయితే ఉంటుంది మన ఇన్స్టాగ్రామ్లోని, ఒకసారి చూడండి. మనకు ఇక్కడ యూట్యూబ్లో మాకు సపోర్ట్ చేస్తున్నట్టుగానే అక్కడ కూడా మీ సపోర్ట్ మాకు అందించండి. కిందనైతే ఉల్లి పంట అయితే ఉంది. ఇక్కడైతే ఇంకా నీళ్ళైతే పోయలేదు, ఇంకా టైం అవ్వలేదు అనమాట. ఇది బయటకు వచ్చేసింది. ఇది
బాగా పువ్వులు వచ్చినాయి బా, చూసేది మంచిగా ఉంది ఇది.
అవును రాజు, పూలు అయితే వస్తున్నాయి. అక్కడ ఉంది ఆ పువ్వు అయితే మీకు చూపిస్తానంటే మీరు చూస్తూనే ఉంటారు.
యో యో
మీ ప్రాంతాల్లో ఇవి ఉంటూనే ఉంటాయి.
ఫ్రెండ్స్, మా వెనకాల అయితే బావాలు అయితే రాజమా పిక్కలు అయితే వేస్తున్నారు చూసారా, చక్కగా నాటున్నాయి ఇవన్నీ కూడాను.
పదరాజు, ఇప్పుడైతే మన వాళ్ళకి మా టమాటా తోట అయితే చూపిద్దాం.
రాబా
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా టమాటా తోటకైతే వచ్చేసాము. వెనకాల అయితే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడే కాలీఫ్లవర్ కూడా ఉంది చిన్నగా. రండి మీకు చూపిస్తాం.
ఇలాగ రండి, ఇలాగ రండి, ఇలాగ రండి, ఇది చూపించు.
మొత్తం పూలు అన్నీ బయటకు వచ్చేసాయి కదరా.
ఏదో చెట్టు కొమ్మల్లాగేదో అలా వెళ్ళిపోయింది అటు.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇది కాలీఫ్లవర్ అనమాట. మీరు ఇప్పటి వరకు చూసి ఉండరు ఇట్లాంటి కాలీఫ్లవర్ని.
ఇప్పుడిప్పుడు ఇక్కడైతే టమాటా పువ్వులు అయితే పూస్తున్నాయి బా, చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి
అవును, ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవైతే కాయలు అయితే వస్తున్నాయి. ఇదిగో కొన్ని కాయలు అయితే మంచిగానే వస్తున్నాయి, కాకుండా మాత్రం కొన్ని మొక్కలు చనిపోతున్నాయి.
బా. చూడు బా పువ్వులు ఎలాగున్నాయో, చాలా బాగున్నాయి కదా.
చాలా ఉంది. ఇవి అంటుకుంటుంటాయి చూసావా, ఎగురుతుంటాయి గాల్లో కూడా.
అవునవును, మనం వెళ్తుంటే మామూలు బట్టల మీద కూడా బట్టలకి తర్వాత నెత్తి మీద తల మీద పడుతుంటాయి.
బట్టలకి అంటుకుంటుంటాయి, పడుతుంటాయి. ఇది బాగుంటాయి చాలా అందంగా.
ఇలా ఊదుకొని ఆడుకునే వాళ్ళం అన్నమాట, బాగుంటుంది.
ఫ్రెండ్స్, మేము ముందుగా పళ్ళు తీసుకోవడానికి ఆకులు అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే ఆ పళ్ళు తీసుకుందాం పదండి.
బాగా ఉదయం పూట ఇలా పొలాల మధ్య నుంచి నడుచుకొని వెళ్తుంటే మంచిగా ఉంది బా, ఎందుకంటే చల్లగా అనిపిస్తుంది. ఎందుకు?
కిందన వాటర్ ఉంది కదా రాజు,
అవునవును, దానివల్లనేమో. ఇప్పుడే మంచి టైము పావుతక్కువ ఎనిమిది అవుతుంది.
ఈ పొలాల్లో ఎప్పుడు కూడా వాటర్ అనేది ఉంటుంది. కిందన కూడా మీకు కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా మెట్లు మెట్లు మెట్లులో ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుండొచ్చు డ్రోన్లోని. మాకున్న మెట్ట భూముల్ని ఈ విధంగా అయితే మేము ఈ చిన్న చిన్న పొలాల్లాగా అయితే తయారు చేసి ఈ విధంగా వరి పంట అయితే పండిస్తున్నాము. ఏట్రా గణేష్, పండున్నాయా?
కర్రీగా పండున్నాయి బా,
పదండి పదండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదే చెట్టు అనమాట.
బాగున్నాయి.
వామ్మో భలే కనిపిస్తున్నాయి రా.
చాలా పెద్ద పళ్ళు ఉన్నాయి.
చాలానే పండు ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేదు. ఏదో చిన్న చిన్న కర్రీగా కనిపిస్తున్నాయంట చెట్టు పైన.
నల్లగా కనిపించినవన్నీ కూడా పండిన పళ్ళే ఫ్రెండ్స్.
ఒకసారి రా ఇక్కడ దగ్గర, అక్కడ నుంచి చూపించు. బాగా ఎక్కువగా పండు ఉన్నాయి ఇక్కడైతే, బాగున్నాయి.
బాగున్నాయా?
చూసావా?
అవునరా భలేగున్నాయి.
పిల్లలు ఎవరు రాలేదు బా, వస్తే ఏమాత్రం ఉండవు ఇవి.
ఇదిగో ఇక్కడ కూడా భలేగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో ఈ పళ్ళు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. నల్లగున్నవన్నీ కూడా స్వీట్గానే ఉంటాయి. కొద్దిగా ఎరుపు రంగులో కనిపించేవన్నీ కూడా కొద్ది పుల్ల పుల్లగా అట్లా ఉంటాయి.
బా ఇక్కడ రా బా, ఈ చెట్టుకి కొద్దిగా పెద్దగా ఉన్నాయి ఈ చెట్టులు అయితే.
ఇది కొద్దిగా పెద్ద చెట్టే ఉండే రాజు, కాకపోతే మా వాళ్ళు నరికేశారు ఇది. ఇదిగో ఇక్కడ కూడా పళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
అవునేమో, మంచిగా ఉన్నాయి.
ఇక్కడ చాలా చక్కగా కనిపిస్తున్నాయి, చూసారు కదా, చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
ఇక్కడ కొద్దిగా పెద్ద సైజులు ఉన్నాయి, అక్కడ కొద్దిగా చిన్నగా ఉన్నాయి.
ఉదయం పూట కావడం వల్ల కొద్దిగా ఫోకస్ ఇట్లా మిస్ అవుతుందేమో. ఇది ఇక్కడ పైన అయితే ఒక చెట్టు ఉంటుంది, ఇది పెద్ద చెట్టు అనమాట. ఇది ఇది అవ్వదు.
అక్కడ మనం ఎక్కి తీసుకోవడానికి అవ్వదు కదా.
పైగా ఏంటంటే అది చిన్న చిన్న కొమ్మలు, అందుకని అక్కడైతే పెద్ద సాహసం అయితే మేము చేయట్లేదు, అక్కడైతే ఎక్కదలుచుకోలేదు. ఇక్కడైతే మేము తీసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే కిందనే ఉన్నాయి ఈ పళ్ళన్నీ కూడా.
కిందనే ఇక్కడ ఎక్కువ పిల్లలు కూడా వచ్చి తింటుంటారు కదా బా.
ఇదిగో ఓరు ఇంకా చూడలేదురా వాళ్ళు, లేకపోతే ఉంచరు.
స్టార్టింగ్ కదా ఇప్పుడు
లోపలైతే బ్లడ్ లాగా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఇది తినడం వల్ల మంచి బ్లడ్ కూడా ఇది అవుతుంది రాజా.
ఊరుతుంది, మనకు తెలియదు అలాంటివన్నీ.
ఆకు పెట్టం. మీలో చాలామంది మంచిగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు ఈ ఫ్రూట్స్కి, ఈ పళ్ళకి. కామెంట్ చేయండి కిందన, మీరు ఎవరు ఇష్టపడతారు ఏంటనేది. ఏంట్రా ఏం చేస్తున్నావు రాజు?
ఈ పళ్ళు తీసుకోవడానికి బాగా తయారు చేస్తున్నాం దొన్నులాగా.
తీసురా తీసురా, నేను తినేస్తాను. ఇంకా ఒకసారి తిందాం ఈ పళ్ళను. తీయగున్నాయి. లోపలైతే ఈ రసం అనేది ఎర్రగా ఉంటుంది, చూసారు కదా.
మండి చేసి
ఇది ఎర్రగా అంటారా ఈ కలర్? ఏదో కలర్లే మన వాళ్ళు కామెంట్ చేస్తారు.
పింక్ ఏమో
ఇదంతా అయిపోయింది. అయిపోయిందా రాజు?
దాబా అయిపోయింది.
దా తీసురా.
ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే పళ్ళు తీసుకుందాము. పడిపోతాయి ఏమిటో,
నేనే తినేసాను. ఇప్పుడైతే మంచిగా తీసుకుందాం ఈ ఆకు పైన. అదిరా పడిపోతున్నాయి. మేము మేము చిన్నప్పుడైతే తినోళ్ళు మీ రాజు, మామూలుగా లేదు రాజు.
తీసుకోవడం రాదు గురు నీకు. అమ్మో, అది గుర్తు చేస్తే నేను ఒకటి చెప్తాను. స్కూల్కి వెళ్ళే దారిలోని చెట్లు ఉండేవి. వెళ్ళినప్పుడు సగం, వచ్చినప్పుడు సగం. ఏం చేసేవారు అంటే బేగుల్లో, తర్వాత మంచి జేబుల్లో నింపుకొని వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చేసరికి రంగు రంగుగా మారేది అది.
కిందన కారిపోయేది తెలిసిన మేము జేబులో పెట్టుకుంటే.
అవును
ఈ బెర్రీస్లోనే చాలా రకాలు ఉన్నాయి రాజు.
అవును బా,
బ్లాక్ బెర్రీ అని, బ్లూబెర్రీ అని, తర్వాత ఇది గోజీ బెర్రీ అని. ఫ్రెండ్స్ ఈ ఆకులు ఎక్కువగా ఏంటంటే పట్టు పురుగుల పెంపకం ఉంటుంది కదా, సిల్క్ వామ్స్ అంటారు, అట్లాంటి వాటి దగ్గర ఎక్కువ పెంచుతారనమాట. ఈ ఆకులు ఆ పురుగులకి ఫుడ్కు పెడతారు, మీకు తెలిసే ఉంటుంది. అక్కడైతే ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు ఈ మొక్కలు, ఈ ఆకులు తీసుకెళ్ళడం, కొమ్మలు వాటికి పెట్టడం, అక్కడ నుంచి పట్టుదారం అనేది తయారవడం అనేది మన ఛానల్లో కూడా మీకు చూపించాం, పట్టు పురుగుల గురించి ఎట్లా మామూలు వేరు చేస్తారు అనేది.
పట్టు పురుగులు బాగా ఇక్కడ రా బా, ఈ కొమ్మలు ఎక్కువగా ఉన్నాయి.
అవునా? కిందన పడిపోతామేమరా?
చాలా పెద్దగా ఉన్నాయి. లేదు బా,
బా మొత్తం తినేస్తున్నావా?
తినేస్తున్నావు అంటే ఏం చేద్దాం రా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చేతిలో పట్టుకుని తినకుండా ఆగగలమా చెప్పు?
బాగుంది.
తీసురా రే, ఇవి తీసుకుందామా?
ఇవి తీసుకో.
తీసుకో తీసుకో.
అమ్మ భలేగున్నాయిరా. మీకు ఈ విధంగా తీసి వెంటనే తినడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇట్లా తీస్తుంటేనే తినాలనిపిస్తుంది.
అలాగనే తినేస్తుంది.
అమ్మ భలేగున్నాయి,
తీయగా ఉన్నాయి బా, కొద్దిగా పండని ఉన్నాయి చూడు, అవి కొద్దిగా పుల్ల పుల్లగా ఉన్నాయి.
కొద్ది పుల్లగున్నాయి. ఆ రెండు కలిపి మిక్స్ చేసి ఇట్లా తింటేనే భలేగా ఉంటుంది రాజు.
ఇక్కడ బాగున్నాయి బా ఇవి బా.
ఇక్కడ భలేగున్నాయిరా బాబు,
నావి తీసుకుంటున్నావు నీవు వచ్చావునా?
సూపర్గా ఉన్నాయి.
కొట్టుకుందాం ఇక్కడ.
చూసారు కదా, కొన్ని నోట్లు వేసుకుందాం.
అమ్మ కాదు
కొన్నేందుకు మొత్తం వేసుకో,
బావ తీయడం తక్కువ తినడం ఎక్కువ చేస్తున్నాడు.
అలాగే ఉంది ఇక్కడ.
అరే తీస్తున్నాను రా నేను కూడా, మరీ ఇంత చీప్ చేస్తారేంద్రా.
తర్వాత నీకు ఇవ్వం బా, ఇక్కడ తీసుకున్నావు చూడు.
సరేలేరా తినండి రా, నేను ప్రతిరోజు వచ్చి తింటూనే ఉంటాను. లాస్ట్ టైం ఒక వీడియో చేసాం రాస్బెర్రీ అని. అది చేసినప్పుడు మన వాళ్ళు చాలామంది అడిగారు, అది బ్లూబెర్రీ తర్వాత బ్లాక్ బెర్రీ కూడా చూపించండి అనేసి. మా ప్రాంత కొండల్లోనైతే తక్కువ అనమాట, బ్లాక్ బెర్రీ అయితే ఉండదు కానీ బ్లూబెర్రీ అయితే ఉంటుంది మా అడవుల్లోనే. కానీ చాలా తక్కువ మొక్కలు, నిజంగా స్వీట్నెస్ మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా అవే జాతికి చెందినవి అనమాట. ఇవన్నీ కూడా టేస్ట్ అన్నీ కూడా కొద్దిగా సిమిలర్గానే ఉంటాయి.
ఇక్కడ రామన్నాను బా నీకు, ఇక్కడ బాగున్నాయి.
తీసుకోరా. ఈ ఆకులు చూస్తున్నావు రాజు, గ్రేప్స్లా కనిపిస్తున్నాయి కదా ఆకులు.
అవును బా, ఆ చిన్న చిన్న పళ్ళు ఉన్నాయి చూడు, ఇవి చూస్తుంటే మనకు కాస్త అక్కడక్కడ ఉంటాయి కొన్ని పురుగులు, మామూలు రోమలు వచ్చినలాగా అలా కనిపిస్తున్నాయి అవి.
విషపురుగులు.
ఏటి బా నీ తీస్తున్నావా తింటున్నావా? ఒకటి కూడా పెట్టట్లేదు ఇక్కడ, నేను కోసినవి ఉన్నాయి.
మరి అలా అన్నాక రావాలి నిజమనుకుంటారా బాబు. ఒరే
పురుగు తినేసి ఉంటా నాకు తెలుసు.
ఎగ్జాక్ట్లీ అదే గురు.
లోపల ఏదో ఆడినట్టుంది గిలిగిలిగా.
ఏ లేదు, రుచిలో మార్పు వచ్చింది అందుకని.
అలాగైతే పురుగే వచ్చి ఉంటుంది.
సరిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, పళ్ళు తీసుకొని తీసుకొని నా చెయ్యి అయితే ఏదో రక్తంలా తయారైపోయింది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇన్ని తీసుకున్నాం కదా, ఇప్పుడైతే చెట్టు కిందకి వెళ్ళేసి తిందాం ఇవన్నీ.
పద.
దాబా
నోరు ఊరుతుంది.
అమ్మా వీటికి ఇలా తింటే ఒక్కొక్కటి తింటే టేస్ట్ అనిపించదు.
ఎట్లా మరి
చేతికి ఎన్ని అందుతాయి అన్ని నోట్లో పెడితేనే
మనం ఇలా తిన్నామంటే కెమెరామెన్కి ఉండదు లాస్ట్లో.
వెళ్తాం మళ్ళీ చెట్టుకి.
బోల్డ్ ఉన్నాయి చెట్లు.
రామ్ ఇచ్చిన ఐడియా వర్కౌట్ అవుతుందో అవదో చూద్దాం.
వర్కౌట్ అవడం బెటర్.
బాగుంది.
తీయగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. కొన్ని పండినవి అయితే పుల్ల పుల్లగా మంచిగా పండినవి, నల్లగున్నవన్నీ కూడా తీపిగా.
లేదు బా, కొన్ని పండలేదు కదా, పుల్ల పుల్లగా ఉన్నాయి. అవి తింటుంటే పళ్ళుకు కొద్దిగా ఆ పుల్లదనం మన చింతపండు తింటే ఎలా కనిపిస్తుంది అలా కనిపిస్తుంది.
ఇలా ఉంటే అన్నీ తినేస్తాం కదా స్వీట్కి.
అవును బా. లేదు కానీ స్కూల్లో వెళ్ళినప్పుడు బాగా గుర్తుకొచ్చు బా, అవి గుర్తుకొస్తున్నాయి నాకు.
ఇలా కారిపోయేది. మేము అప్పుడు వేసుకునేవే నిక్కర్లు. ఆ నిక్కరంతా కూడా ఎర్రగా మారిపోయి సాయంత్రం అయ్యేసరికి నల్లగా మారిపోతుంది అది.
అవునవును,
ఆ గాలి తగలడం, కింద ఇట్లా కాలికి ఇలాగ వెళ్ళిపోతుంటుంది రసం అనేది కిందికి.
ఇంట్లో వస్తే ఒక రెండు మూడు పడతాయి. ఇంకోటి ఏంటంటే అక్కడ తినింది చావదనేసి ఒరే నా నాలుక చూడరా చూపించడం మళ్ళీ అక్కడ.
ఇటు చూపించు, బాగుంది.
ఎవరు కెమెరా నీకు కూడా కావాలా? తర్వాత తింటావా?
తర్వాత తింటాను లేండి, తినండి.
లేదు గురు, ఈ కాడలంటే తీయడం కంటే తినడం మేలు. ఇంకా
ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి mulberry పళ్ళు ఇష్టమో కింద కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు కూడా చాలానే తిన్నాం, ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం కాపు అనేది వస్తుంది కాబట్టి తీసుకుని మేమైతే తింటూ ఉంటాం అనమాట. ఇవి రుచికి తీయగా పుల్లగా ఉన్నాయి కాబట్టి వీటిలో విటమిన్ ఏ సి ఉంటుంది అనుకుంటున్నాం మేమైతే, ఎందుకంటే మనం చదువుకుంటుంటాం కదా అట్లా అనుకుంటున్నాం. మరి ఏమో వీటిలో ఇంకా ఏ విటమిన్స్ ఇంకా అడిషనల్గా ఉంటాయో మనకైతే తెలియదు. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు మా పొలం గట్టులో ఉండేటువంటి ఈ పళ్ళు అయితే తీసుకున్న mulberry పళ్ళు అయితే. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా తినేద్దాము, కాకుంటే ఏం పేరురా మన జతిన్కి అయితే తీసుకెళ్తారంట, అందుకని ఇదైతే ఉంచేస్తున్నాం.
జతిన్
నువ్వు ఆపరా మరే. సో ఇది అనమాట, ఓకేనా?
గణేష్ ఏడుస్తున్నాడు.
సరే ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బాయ్ బాయ్.
సెలవు, బాయ్ బాయ్.